Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఎం అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తితో మీకు జరగబోయేది ఇదే. కనుక ఆ వ్యక్తితో మీకు ఏం జరుగుతుంది, అలాగే మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే మీ గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. ఎటువంటి సమస్యలున్నా సరే, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారికి దగ్గర పరిష్కారం అయితే కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క గుణ వీరి యొక్క రాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేష రాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా అయితే ప్రాధాన్యత అయితే ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు వదులుకోలేరు అని చెప్పుకోవచ్చు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు అని కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. కార్యరంగంలో దూకుడుగా అయితే వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక వీరికి జీవితంలో నిందల ఆరోపణలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. అయినప్పటికీ కూడా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క మేష రాశి వారికి అయితే అధికంగా కనిపిస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు.
అలాగే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశివారు. ఇక వీరు ఏ పని చేసినా చాలా తెలివితో అయితే చేస్తారు. ఏ సమస్య వచ్చినా చాలా ధైర్యంగా అయితే ఎదుర్కొంటారు. వీరి కళ్ళల్లో ఏదో తెలియని శక్తి అనేది దాగి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశి వారు ఇప్పటి వరకు ఎన్నో సమస్యలు, కష్టాలను బాధపడ్డారు. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఇక దానికోసం వీరు ఎంతో శ్రమిస్తూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఏనాటి శని అనేది ఇప్పుడైతే విముక్తి అనేది లభించబోతుంది. ఈ సమయంలో వీరు ఏ పని చేసినా కూడా మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఎలాంటి ఆటంకాలు అయితే జరగవు అని చెప్పుకోవచ్చు. ఇక ఇంట్లో డబ్బు కూడా పెరుగుతుంది. ఇక అప్పుల సమస్యలు కూడా బాధల నుండి విముక్తి అనేది లభించబోతుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేష రాశి వారికి. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఆర్థిక ఫలితాలు, ఫైనాన్స్ ఈరోజు ఆర్థిక స్థిరత్వం అనేది బలంగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అనుకోని ధనలాభం యోగం కూడా ఏర్పడుతుంది. గత పెట్టుబడుల నుంచి సేఫ్ రిటర్న్స్ అయితే వస్తాయి. ఇన్కమ్ గ్రోత్ స్పష్టంగా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఆగిపోయిన డబ్బు తిరిగి వచ్చే సూచనలు ఉన్నాయి. రుణభారం తగ్గే సూచనలు ఉన్నాయి. సేవింగ్స్ పెరిగే కొంచెం అయితే యోగం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారికి వ్యాపార పెట్టుబడుల్లో అయితే లాభాలు అయితే అధికంగా అయితే ఆర్థికంగా నియమాలు సక్సెస్ అయితే అవుతాయి. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి ఈ రోజునైతే లక్ష్మీదేవి కృ కృప కటాక్షాలతో డబ్బు అయితే నిల్వ అవుతుంది. ఖర్చులపై కంట్రోల్ పెరుగుతుంది. కుటుంబ అవసరాలకు డబ్బు సరిపోతుంది. భవిష్యత్తుకు ఫైనాన్స్లకు సెక్యూరిటీ అయితే పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక డబ్బు విషయంలో పాజిటివ్ టర్నింగ్ పాయింట్ ఈ యొక్క రాశి వారికి ఉద్యోగం మరియు వ్యాపారం, జాబ్ అండ్ బిజినెస్ ఉద్యోగంలో కెరియర్ గ్రోత్ స్పష్టంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ సూచనలు కూడా జాబ్ ఆపర్చునిటీ రావచ్చు. వ్యాపారంలో ప్రాపర్టీ మార్జిన్ పెరుగుతుంది. కొత్త క్లయింట్స్ కూడా లభిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం అయితే ఈ రోజున ఈ రాశి వారికి అయితే అద్భుతంగా అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలో అయితే ఉద్యోగం దొరకడం అనేది జరగబోతుంది. కాకపోతే ఈ రాశి వారు ఓపిక ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీరు ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేంత వరకు అస్సలు వదిలిపెట్టరు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. వీరికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. వీరికి ఇష్టమైన వారు ఏదైనా అంటే చాలా ఫీల్ అవుతూ ఉంటారు. వీరి మనసు అద్దం లాంటిది. ఒక్కసారి పగిలితే అది మళ్ళీ అతుక్కోదు. వీరికి ఇష్టమైన వారిని కూడా కంటే ఎక్కువగా చూసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి జాలిగుణం, దయగుణం అనేది చాలా ఉంటుంది. ఒక్కసారి మోసపోయినా సరే ప్రతి ఒక్కరిని కూడా మళ్ళీ మళ్ళీ గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అధికంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక దానికోసం ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజునైతే దైవశక్తి అనుగ్రహం కూడా మీ పైన ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన శుక్రవారం రోజునైతే ఒక నూతన వ్యక్తి అంటే ఎం అనే నూతన వ్యక్తి ఎవరైతే ఉంటారో వారు మీ జీవితంలోకి రావటానికైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు అంటే వారు చా వారి వారు మిమ్మల్ని చాలా అయితే గౌరవిస్తూ ఉంటారు. కాబట్టి మీ జీవితంలో మీ యొక్క స్నేహాన్ని వారు కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి వారి యొక్క స్నేహపూర్వకంగా మీ యొక్క ఫ్రెండ్షిప్ కావాలని వారు ఎప్పటి నుంచో ప్రయత్నం అయితే చేస్తూ ఉంటున్నారు. కాబట్టి అలా చేయటం మీకు కూడా చాలా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఎం అనే ఒక నూతన వ్యక్తి పరిచయం కావడం లేదా ఒక వ్యక్తి మిమ్మల్ని ఎప్పటి నుంచో మీ యొక్క ఫ్రెండ్షిప్ కోసం ఎదురు చూడడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికైతే వారి వల్ల కూడా మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఇంకా మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కూడా ఈ సమయంలో గ్రహాలు అన్నీ కూడా అనుసరించడం వల్ల అద్భుతమైన అవకాశాలు అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నా ప్రతిదీ కూడా మీకు పూర్తిగా అనేది అవగాహన అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అయితే డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన శుక్రవారం రోజున దినఫలాల ప్రకారం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఈ విధంగా అయితే ఉంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికైతే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇదే. కనుక ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోకండి.